సుబ్రహ్మణ్య స్వామి జన్మ రహస్యం మీకు తెలుసా? తారకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుడి నుండి గొప్ప వరం పొందాడు. శివ పార్వతుల పుత్రుడి చేతిలో తప్ప వేరే ఎవరి చేతిలోనూ తనకు మరణం ఉండకూడదని ఆ వరం పొందాడు. shivudu గొప్ప తపస్సులో ఉండి కామాన్ని జయించినవాడు కాబట్టి ఆయనకు పుత్రుడు జన్మించడు అని తారకాసురుడు అనుకున్నాడు. ఈ వరంతో లోకాలను, దేవతలను అన్యాయంగా హింసించడం మొదలుపెట్టాడు. తారకాసురుడి బాధలు భరించలేక దేవతలు బ్రహ్మను వేడుకున్నారు. బ్రహ్మ చెప్పిన పరిష్కారం ప్రకారం దేవతలంతా శివుడికి పార్వతితో వివాహం జరిగేలా ప్రయత్నించారు. shivudu తపస్సులో ఉండగా ఆయన మనసులో ప్రేమను కలిగించడానికి మన్మధుడు, మనోభావాలకు అధిపతి, పూల బాణాలను సంధించాడు.
Bunty.
కోపం వచ్చిన shivudu తన జ్ఞాన నేత్రాన్ని, మూడో కన్ను, తెరిచి మన్మధుడిని భస్మం చేశాడు. శివుడి జ్ఞాన నేత్రం నుండి వెలువడిన తీవ్రమైన అగ్ని తేజస్సును, శివ తేజస్సు, వాయువు గ్రహించాడు. ఆ తేజస్సును భరించలేక వాయువు అగ్ని దేవుడికి ఇచ్చాడు. అగ్ని దేవుడు కూడా దాని వేడిని తట్టుకోలేక దానిని గంగా నదిలో విడిచిపెట్టాడు. గంగాదేవి కూడా ఆ తేజాన్ని మోయలేక హిమాలయాల పక్కన ఉన్న శరవణం, రెల్లుపొద లో వదిలివేసింది. శరవణంలో, రెల్లుపొదలో ఆ దివ్య తేజస్సు నుండి ఆరు ముఖాలు, పన్నెండు చేతులతో కుమారస్వామి ఆవిర్భవించాడు. అందుకే ఆయనను షణ్ముఖుడు, ఆరు ముఖాలు కలవాడు, శరవణుడు అని కూడా పిలుస్తారు. ఆరుగురు కృత్తికలు, నక్షత్ర దేవతలు ఆయనను పెంచారు. అందుకే ఆయనకు కార్తికేయుడు అనే పేరు వచ్చింది. కుమారస్వామి శివ పార్వతుల రెండవ కుమారుడిగా లోక కళ్యాణం కోసం జన్మించాడు. యుక్త వయస్సు రాగానే సుబ్రహ్మణ్య స్వామి దేవతల సేనకు అధిపతిగా, సేనాపతిగా మారి తారకాసురుడిని వధించి లోకాలకు శాంతిని కలిగించాడు. ఈ కథ ద్వారా సుబ్రహ్మణ్య స్వామిని కుమారస్వామి, కార్తికేయుడు, షణ్ముఖుడు, మురుగన్ అని కూడా పిలుస్తారు. ఆయనను ఆరాధించడం వల్ల సంతాన సౌభాగ్యం, జ్ఞానం, కుజదోష నివారణ కలుగుతాయని భక్తుల విశ్వాసం.